హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం నలభై ఐదో భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. భూలక్ష్మి మాటలు ఎవరు వినరు, కానీ సునీత వల్లే ఇబ్బంది శేషగిరి దంపతులకు. ఇక ఆదిత్య తన రూటే సపరేట్ అన్న మైండ్. మరి రాబోయే కాలంలో ఎలా ఉంటుందో వీళ్ళ పరిస్థితి. స్నేహితులిద్దరూ కారులో బయలుదేరారు. జగపతి శ్రీకాంత్కి తనకు పరిచయమైన విషయం గుర్తుకు వచ్చింది. మేనకోడలకు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత హాయిగా కాలం గడుపుతూ ఉన్నారు అందరూ. నీ చేయి లక్కీ హ్యాండ్ అని అందరూ అంటుంటారు, చూద్దామని లాటరీ కొందామని తమాషాకు వెళ్ళాడు జగపతి. అప్పుడు అక్కడికి చదువు పూర్తి చేసుకుని సరదాగా వచ్చాడు శ్రీకాంత్ ఆ ఊరు చూడటానికి. లాటరీ అబ్బాయి పిలుస్తుంటే తను కూడా అక్కడికి వెళ్ళాడు. లాటరీ అబ్బాయి మీది లక్కీ హ్యాండ్ తీసుకోండి అంటూ జగపతిని పదే పదే అనడంతో శ్రీకాంత్ సరే నేను రాజస్థాన్ లాటరీ తీసుకోవాలనుకుంటున్నాను, మీరు మీ చేత్తో ఇవ్వండి అన్నాడు నవ్వుతూ జగపతితో. అలాగే జగపతి కూడా శ్రీకాంత్ని అడిగితే ఇద్దరు కూడా అలా ఒకరికొకరు తీసుకున్నారు. ఇరవై లక్షల లాటరీ తగిలింది శ్రీకాంత్ టికెట్కి, జగపతి టికెట్కి పదివేల లాటరీ తగిలింది. అలా జరిగినా కూడా జగపతిలో ఏమాత్రం ఈర్ష్య కనిపించకపోయేసరికి శ్రీకాంత్ జగపతిని తన ప్రాణ స్నేహితుడిగా అప్పుడే నిర్ణయించుకున్నాడు. డబ్బు జగపతి దగ్గర ఉంది, చదువు శ్రీకాంత్ దగ్గర ఉంది. ఆ విధంగా వారు కలిసి అన్ని వ్యాపారాలులో ముందడుగు వేశారు. ఎప్పటికీ ఆశ్చర్యంగా ఆనందంగా మాట్లాడతాడు శ్రీకాంత్. ఎవరికి ఇవ్వాల్సిన వారి వాటా వారికి ఇచ్చి జగపతికి కూడా లాటరీ డబ్బుల్లో కొంత డబ్బు ఇవ్వబోతున్న శ్రీకాంత్ని అది మీ సొమ్ము నాకెందుకు అన్నాడు జగపతిని. అలా వారిద్దరి గుణాలు నిజాయితీ బాగా కలిశాయి. కొన్ని స్థలాలు కొన్ని తను కూడా వ్యాపారం పెట్టాడు. కొని కొన్ని స్థలాలు కొన్ని తను కూడా వ్యాపారం పెట్టాడు. ఆ వ్యాపారాలు సిటీలో పెట్టడంతో అంచెలు చెంచలుగా బాగా ఎదిగిపోయాడు శ్రీకాంత్. అలాగే శ్రీకాంత్ కొన్ని అవకాశాలు జగపతికి ఇవ్వడంతో పెద్ద కాంప్లెక్స్ కొన్నాడు. అలా ఒకరికొకరు స్వార్థం లేకుండా మంచి స్నేహితులుగా తామున్న స్థానాల్లో మంచి హోదాల్లో ఉన్నారు. వారి వియంకులు కూడా అవ్వాలి అనుకున్నారు. స్నేహం పెరిగినప్పుడు ఒకరికొకరు అప్పుడప్పుడు సెలవులకు శ్రీకాంత్ ఉన్న సిటీకి వెళ్ళి పిల్లలతో ఎంజాయ్ చేసేవాడు జగపతి. అలా ఒకరికొకరు ప్రాణంగా అయిపోయారు. ఒకరి కోసం ఒకరు ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధమే అన్నట్లు అయిపోయారు. ఒక మంచి స్నేహం జీవితాన్ని మార్చేస్తుంది అనడానికి జగపతి జీవితం శ్రీకాంత్ జీవితమే ఒక నిదర్శనం. అలాగే శ్రీకాంత్కి ఆరోగ్య విషయంలో ఇబ్బంది ఏర్పడినప్పుడు జగపతి శ్రీకాంత్ దగ్గర ఉండి కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. అలా వారిద్దరు అనుబంధం పెరుగుతూ వియ్యంకులుగా మారిపోయి వారు అనుకున్న మాటలు చెల్లించుకున్నారు.
ఏంటి జగ్గు బాస్ ఆలోచన అన్నాడు శ్రీకాంత్ నవ్వుతూ. ఏం లేదు శ్రీకాంత్, గతం గుర్తొచ్చింది అంటూ నవ్వాడు జగపతి. నిజంగా మన గతం ఎంతో అపురూపంగా అనిపిస్తుంది నాకు. అప్పటి వరకు ఎవరు లేని ఒంటరి వాడిగా ప్రేమించిన అమ్మాయితో ఉన్న నాకు మీరంతా చాలా అండగా నిలబడ్డారు. ఒకానొక సమయంలో ఎవరు సహాయం చేయలేని పరిస్థితిలో దగ్గరుండి నువ్వు చెల్లి చేసిన సహాయం జీవితంలో మర్చిపోలేను. నా కొడుకు వల్ల నీకేమీ ఇబ్బంది కలగకూడదని వాడిని మరీ బుద్ధిగా పెంచాను. అందుకే ఇంకా పసివాడిలా ఉన్నాడంటూ నవ్వాడు శ్రీకాంత్. ఇతర దేశాలు వెళ్ళి వస్తున్నాడు, తెల్లదొరసానిని వెంట పెట్టుకు వస్తాడేమో చూడు అంటూ నవ్వాడు జగపతి. నా అల్లుడు అలాంటి వాడు కాదులేరా అంటూ నవ్వాడు శ్రీకాంత్. వారిద్దరి మాటలు ఎంతో ఆనందంగా వింటూ నవ్వుకుంటూ ఉన్నాడు డ్రైవర్ వాసు. ఎయిర్పోర్ట్కు చేరుకునేసరికి యువరాజ్ పక్కన ఒక తెల్ల దొరసాని అందంగా నవ్వుతూ మాట్లాడుతుంది. దూరం నుండి వస్తున్న యువరాజ్ వైపు చూసి, అరే నువ్వు అన్నట్టు నల్లగా ఉన్నా కూడా తెల్ల దొరసానిని వెంట పెట్టుకున్నా వచ్చినట్టున్నాడు మనవాడంటూ నవ్వేశాడు శ్రీకాంత్. ఆ తర్వాత వేరొక అమ్మాయి యువరాజ్ దగ్గరికి వెళ్ళి ఏదో చేతికిచ్చినట్టు అనిపించింది. యువరాజ్ కాసేపు కాసేపు అక్కడ ఆగి మళ్ళీ ఫాస్ట్గా తండ్రి వైపు శ్రీకాంత్ వైపు చూసి వేగంగా వచ్చేశాడు. డాడీ అంటూ వస్తున్న యువరాజును చూసి నవ్వుకున్నాడు జగపతి. ఒకప్పుడు ఏరు దాటడానికి పడవెక్కడానికి కూడా డబ్బులు లేక అది ఒక పెద్ద అదృష్టం అనుకునేవాడు జగపతి తన చిన్నతనంలో. కానీ నా కొడుకు నేడు విదేశాలు వెళ్ళి విమానంలో దిగాడు అని సంతోషపడ్డాడు. ఏమిటి యువరాజ్, రాణులను వెంట పట్టుకొచ్చాడేమో అనిపించింది అంటూ నవ్వాడు శ్రీకాంత్. అయ్యో, ఆమె నాతో పాటు ప్రయాణించారు. మరి ఇంకొక అమ్మాయి ఎవరు, ఏదో మాట్లాడుతూ ఉంది నీతో అన్నాడు జగపతి. అదేదో నాకు తెలియదు డాడీ అదేదో నాకు తెలియదు డాడీ ఒకసారి ఇది మీకు ఖాళీ ఉన్నప్పుడు చదివి మీ అభిప్రాయం నాకు సెండ్ చేయండి అంటూ ఇచ్చింది. ఇంకా నేను చూడలేదంటూ నవ్వుతూ వస్తున్న యువరాజ్ని కౌగిలించుకున్నాడు తమ్ముడు తరుణ్. అరే నువ్వు కూడా వచ్చేసావా అంటూ నవ్వాడు జగపతి. నిజంగా చాక్లెట్ బాయ్లా చాలా అందంగా ఉంటాడు తరుణ్. హాయ్ తరుణ్ అంటూ చాకోబార్ తీసుకొచ్చి తరుణ్ నోట్లో పెట్టి తరుణ్ బుగ్గ మీద ముద్దు కూడా పెట్టింది ఒక అందమైన అమ్మాయి. అందరూ అందుకు విస్తుపోయారు. డాడీ, నా కాలేజ్ మేట్ ఫ్రెండ్స్ సాన్వి నాతో పాటు మన ఊరు వస్తుందంట అని చూస్తుందంట అన్నీ అంటూ నవ్వాడు. ఒరే చాలా బాగుందిరా, యాపిల్ పాపలాగా ఉంది. మొత్తానికి భలే అమ్మాయిని బుట్టలో వేశాడు మనవాడు. మన వల్ల కావడం లేదు ఇలాంటి పనులు అంటూ జగపతి చెవిలో చెప్పాడు శ్రీకాంత్ నవ్వుతూ. యువరాజ్ వామ్మో డేర్ డెవిల్ రా నువ్వు మాత్రం, నీ అంత ధైర్యం నేను చేయలేకపోయానంటూ నవ్వేశాడు యువరాజ్. ఇందులో డేర్ చేసేదేముంది, it's common, ఇప్పుడు అందరూ ఫ్రెండ్లీగా ఉంటున్నారు, లేడీస్ అండ్ జెంట్స్ ఏంటి అంటూ స్టైల్గా మాట్లాడుతున్న అమ్మాయి చాలా క్యూట్గా ఉంది. చాలా చిన్న డ్రెస్ వేసుకుని ఇబ్బంది లేకుండా అందరితో అలా మాట్లాడుతుంటే కాస్త ఇబ్బంది పడ్డాడు జగపతి. ఒరేయ్ నిన్ను అని మనసులో అనుకున్న పైకి ఏమీ చేయలేడు. జాహ్నవికి చిన్న కొడుకంటే పైగా గారాబం మరి.
రండి అంటూ ఆహ్వానించారు. లేదు డాడీ, శాన్వి వాళ్ళకు కారు ఉంది, మేము అందులో వచ్చేస్తాం అంటూ నవ్వుతూ తరుణ్ శాన్వి ఇద్దరిలో కారులో వెళ్ళిపోయారు ముందే. మీ మమ్మీ చాలా క్యూట్గా ఉంటుందన్నావు కదూ, మీ డాడీ యావరేజ్, అలా ఎలా పెళ్ళి చేసుకుంది అన్నది శాన్వి నవ్వుతూ. తల్లి, ఇప్పుడు నువ్వు కొత్తగా మా నాన్నకు అమ్మకు గొడవలు పెట్టకు, నేను మా అమ్మలా ఉంటాను అంటూ నవ్వాడు తరుణ్. అందుకే రా ఇంత క్యూట్గా ఉన్నావు కాబట్టి తెగ నచ్చేసావు నువ్వు నాకు అన్నది నవ్వుతూ శాన్వి. మరి మనిద్దరం లవ్ చేసుకుంటున్నామంటే మీ మమ్మీ ఇష్టపడతారా అన్నది నవ్వుతూ శాన్వి. మా అమ్మ చాలా మంచమ్మ, ఏమీ అనదు, ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. కానీ మా అత్త ఏమైనా అంటుందేమో అని కొద్దిగా భయం అంటూ నవ్వేశాడు తరుణ్. ఎప్పటికప్పుడు భలే ముద్దొస్తావురా అంటూ ఘాటుగా ఒక ముద్దు పెట్టింది తరుణ్ బొగ్గపై శాన్వి. ఇంగ్లీష్ పాటలు పెట్టి కారులోనే డ్యాన్స్ వేస్తూ హుషారుగా ఊపుగా జర్నీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ప్రయాణిస్తున్నారు నవయువ కుర్ర జంట. వెనక కూర్చున్న యువరాజ్ నవ్వుకుంటూ ఉన్నాడు. చిన్నప్పటి నుంచి అంతే, ఎంతో ధైర్యం తరుణ్కి. అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయాలంటే ఎంత ధైర్యం కావాలి, కానీ హద్దుల్లోనే ఉంటాడులే. అయినా ఇంటికి తీసుకువెళ్ళాలంటే భయం ఉండవద్దు, అందరూ ఏమంటారు అత్తయ్య అమ్మ నాన్నగారు అనే భయమే లేదు రాస్కల్కి అని నవ్వుకున్నాడు మనసులో యువరాజు. ఇందాక ఒక అమ్మాయి తనకేంటో లెటర్ ఇచ్చింది. అమ్మాయి ఎవరో తెలియదు కానీ చాలా బాగుంది. లెటర్లో ఏముందో తెలియదు కానీ స్వీట్గా జేబులో ఉన్న లెటర్ గుండెల్లో తడుముతుందని నవ్వుకుంటూ వెనక్కి వాలాడు యువరాజు. శేషగిరి దంపతులు ఇంటికి వెళ్ళారు అంతకుముందే. అనిత అన్వేష్ కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంటి పేరు మీ అమ్మగారి పేరు భలే పెట్టారు కదూ అన్నాడు అన్వేష్ నవ్వుతూ. అవును, సావిత్రి నిలయం, మా అమ్మంటే డాడీకి ఎంతో ఇష్టం, అందుకే ఆ పేరు పెట్టారు. మీకు అంత ప్రేమ ఎక్కడుంది అంటూ నవ్వుతూ భర్తను ఉడికించింది అనిత. అవును, నాకు నీ మీద చాలా ప్రేమ, నేను కూడా ఇంకో పెళ్లి చేసుకోనా అన్నాడు కొంటగా అన్వేష్. అనవసరంగా మాట్లాడకే, ఏం తెలుసు నీకు? మా పెద్దమ్మకు పిల్లలు పుట్టలేదు, ఆమె ఇష్టపూర్వకంగా చేసింది పెళ్లి నాన్నకు. మమ్మల్ని కన్న తల్లి కంటే ఎక్కువగా పెంచింది మా పెద్దమ్మ. మా కుటుంబం గురించి ఇంకొకసారి జోక్గా కూడా అంటే నేను ఊరుకోనంటూ కోపంగా చూసింది అనిత. అబ్బో, పుట్టింటి మీద ఈగ వాలనివ్వే అంటూ నవ్వాడు అన్వేష్. అత్తింటి మీద దోమ కూడా వాలనివ్వనులే అన్నది నవ్వుతూ అనిత. ఇంతలో శేషగిరి దంపతులు రావడంతో ఆనందంగా ఇంట్లోకి వెళ్ళారు. సునీత, అత్త వాళ్ళ ఇంట్లో ఎంతసేపు ఉంటావు, రా ఇంటికి రా అంటూ సావిత్రి ఫోన్ చేసింది సునీతకు. ఏ మీరింటికి చేరారా, అప్పుడు గుర్తొచ్చానా నేను అన్నది సునీత. ప్రతి మాటకు పెడార్థం తీస్తుంది, ఏ మాట కూడా సరిగ్గా అర్థం చేసుకోదని మనసులో బాధపడుతూ రామ్మ అక్క వాళ్ళు వచ్చారన్నది సావిత్రి. ఆ ఫోన్ ఇటివ్ మమ్మీ అన్నది అనిత.
ఏమిటి మొద్దు, వెళ్ళెప్పుడు చిన్నత్త దగ్గర కూర్చుంటావు? మట్టి బుర్ర, చదువు ఎక్కదు, పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటావు, కర్ర విరిగిపోతుంది, రా ముందు అంటూ కేకలేసింది అనిత. అమ్మో అక్కొచ్చింది, నేను వెళ్తాను అత్తమ్మ అని చెప్పింది సునీత భూలక్ష్మికి ముద్దు పెడుతూ. అవును మరి, సునీతకి ఇష్టమైనవన్నీ చేస్తున్నట్టు ఆమె ప్రేమ మీ ఆమె మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తుంది భూలక్ష్మి. నటనకి కదా మనం పట్టం కట్టేది, నిజానికి కాదు కదా. లోకం తీరు మారిపోయింది. సునీత వెళ్ళగానే ఆద్య నివేత్త, ఏంటి మమ్మీ మాకన్నా నీకు సునీత అంటేనే ఇష్టమా? అది అడిగితే చాలు అన్నీ చేస్తావన్నారు ఇద్దరు బొంగమూతి పెట్టుకుని. అది మన చెప్పు చేతుల్లో ఉంటేనే నువ్వు పెద్ద మామ ఇంట్లోకి, అది చిన్న మామ ఇంట్లోకి వెళ్తారు కోడలుగా అన్నది భూలక్ష్మి కూతుళ్ళ వైపు చూస్తూ. నాకెందుకు, మీకోసమే కదా ఏ నాటకం ఆడినా. చాలా కంత్రీదా సునీత, నాకొక్కగాని కొడుకుంటేనా అంటున్న తల్లి మాటలకు కోడలుగా చేసుకునేదానివా సునీతను అన్నది నవ్వుతూ నివేదిత. పొరపాటును కూడా చేసుకోనంటున్న భూలక్ష్మి వైపు చూసి, నాకెందుకో సునీతకు అచ్చం నీ మైండ్ సెట్ పడినట్టుందమ్మా, అందుకే నువ్వు భయపడుతున్నావు అంటూ నవ్వేసింది వేద. అసలు మమ్మీతో ఎలా పడ్డావు డాడీ అంటూ వేద తండ్రి దగ్గర కూర్చుంది. నా నోరు ఎప్పుడో నొక్కేసింది మీ అమ్మ, నిజం మాట్లాడదు, ప్రతీదీ అబద్ధం. అన్నల కొడుకులకు తన కూతుళ్లను ఇవ్వాలి అని ఇంత పిచ్చి పట్టుకుంది. ఒకవేళ సంబంధాలు జరగకపోతే దీని దుర్మార్గాలు పెరిగిపోతాయేమో అనిపిస్తుంది, ఎలా ఉంటాయో అని భయంగా ఉంటుంది అన్నారు సత్యమూర్తి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి, మీరేమీ చేయలేరు. నెత్తని గుడ్డ వేసుకుని కూర్చుని ఉంటే మా అన్న దగ్గరకు తీసుకువచ్చి ఒక దారికి పెట్టాను మన సంసారాన్ని. అలాగే నేను కన్నబిడ్డలు కూడా ఒక మంచి దారి ఏర్పరిస్తే ఇంకంతకన్నా కావాల్సింది ఏముంది, ఇందులో నాకు స్వార్థం ఏముందన్నది కోపంగా భూలక్ష్మి. నువ్వు చెప్పిన వేదాంతం అంతా స్వార్థమే కదమ్మా అంటూ నవ్వేసింది వేద. నీకు ఈ పేరు పెట్టడం ఖచ్చితంగా కరెక్ట్ అనిపిస్తుందిరా నాకు, నువ్వు మాట్లాడే ప్రతి మాట వేదంలాగా ఉంటుంది అంటూ మెచ్చుకుంటున్న సత్యమూర్తి గారి వైపు చూసి డాడీ మంచివారు నా పార్టీ అంటూ నవ్వేసింది వేద. నివేత్త మాట్లాడుతూ ఆదిత్య బావ అంటే నాకు చాలా ఇష్టం, నేను మమ్మీ మాటను ఖచ్చితంగా నమ్ముతాను. మంచితనం ఒక మూలం మడి కట్టుకుని కూర్చుంటే మన బతుకులు బాగుపడిపోవు కదా, అమ్మ తెలివితేటల వల్ల మనం ఈరోజు ఇలా ఉన్నామంటున్నా సంవేద పా నివేత్త మాటలకు అవునవును ఈ రోజు వరకు ఇలా బాగున్నాం, రేపు కూడా ఉన్నప్పుడు చెప్పుకుందాం మన అమ్మ గొప్పతనం అన్నది వేద నవ్వుతూ. సత్యమూర్తి గారు కూడా చిన్న కూతుర్ని దగ్గరకు తీసుకుని మురిసిపోతూ నవ్వారు. ఏమిటమ్మా వీళ్ళిద్దరూ అన్నది కోపంగా నివేద. మాటలతో కోటలు కోటలు కడతారులే, ఆ బీటలు వారిన కోటలు రాజ్మహల్ అంటుంది నీ చెల్లెలు, అంతకన్నా ఏముంటుంది అంటూ వెటకారంగా నవ్వింది భూలక్ష్మి కోపంగా.
కూతురు అల్లుడు భోజనాలు చేస్తుంటే నవ్వుతూ మాట్లాడుతూ ఇద్దరు చక్కటి సరైన జంట అనుకుంటూ ఉన్నారు శేషగిరి దంపతులు. అమ్మను చాలా మెచ్చుకుంటారు డాడీ మీ అల్లుడు గారు అన్నది నవ్వుతూ అనిత. నిజమా, నాకంటూ ఒక జీవితం ఉంది అంటే దానికి కారణం మీ అమ్మ. అటువంటి దేవత పేరు ఇంటికే కాదు నేను కూడా మెడలో వేసుకుని తిరగాలి అంటూ నవ్వాడు శేషగిరి భార్య వైపు ప్రేమగా చూస్తూ. మీ అమ్మ వల్ల జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు చిరుకోపం కానీ గర్వం కానీ తెలియని సావిత్రి ముఖం వైపు ప్రేమగా చూస్తూ అంటున్నారు శేషగిరి మురిసిపోతూ. చూడు భార్య భర్తలంటే ఎలా ఉండాలో అంటూ అనిత భర్త వైపు చూసి సై చేసింది. మధ్య వయసు వచ్చిన తర్వాత కూడా చాలా అన్యోన్యంగా ఉంటున్నారు కదూ మీ మమ్మీ డాడీ అంటూ నవ్వాడు అన్వేష్. వాళ్ళలో ఆ ప్రేమ ఉండబట్టి మన ప్రేమను ఒప్పుకున్నారు. ఆ సంగతి ఎప్పటికీ మర్చిపోవద్దు నువ్వు అన్నది అనిత. అలా ముచ్చటగా వారి మాటలు సాగుతూ భోజనాలు పూర్తయ్యాయి. తరుణ్ సాన్వి కారులో నుండి దిగుతుంటే ఆశ్చర్యంగా చూసింది జాన్వి. ఎవరి అమ్మాయి ఇంత బాగుంది, ఇంత పొట్టి డ్రెస్సులు వేసింది, తొడలు కూడా కనిపిస్తున్నాయి రోతగా అనుకుంది మనసులో జాహ్నవి. అబ్బా మమ్మీనా, ఎంత బాగుంది ఈ వయసులో కూడా, నేను వేసే డ్రెస్సులు వేస్తే సూపర్గా ఉంటుంది, వయసు తెలియదు కదూ అన్నది సాన్వి తరుణ్తో. ఏయ్ మా అమ్మ గురించి ఏం మాట్లాడినా ఊరుకున్నావు ఊరుకోను, ఏమనుకున్నావు మా అమ్మ అంటే మమ్మీ అంటూ వెళ్ళి కౌగిలించుకున్నాడు తరుణ్ జాహ్నవిని. ఏంట్రా ఎలా చిక్కిపోయావు ఈ అమ్మాయి అన్నట్టు చూసింది జాహ్నవి. అమ్మా ఎందుకలా చూస్తావు, ఇంకా అమాయకంగానే ఉంటావు. ఒరే వెధవా, ఎవరి అమ్మాయి, ఎందుకు వెంట పెట్టుకొచ్చావు, ఆ అమ్మాయికి నీకు ఏమిటి సంబంధం అన్న ప్రశ్నలు వెయ్యాలి కదే, నీకు వయసు పెరుగుతుంది మమ్మీ అంటూ నవ్వాడు తరుణ్. అలా అడగాల నేను అన్నది జాహ్ను. జాహ్నవి మాటలు వింటున్న శాన్వి మస్మరైజ్ అయిపోయి అలాగే ఉండిపోయింది. ఇంత క్యూట్గా ఉన్నాయి మీ మమ్మీ మాటలు, ఎంత ముద్దుగా ఉన్నారు ఆంటీ, మీరు నాకు చాలా బాగా నచ్చారంటూ జాహ్నవిని గట్టిగా కౌగిలించుకుంది శాన్వి. అమ్మో అంటూ ఒక రకంగా అరిచింది జాను. అయ్యో మా అమ్మను వదులు, నేను కాబట్టి తట్టుకున్నానంటూ నవ్వేశాడు తరుణ్. అబ్బా అసలు ఎంత బాగుందిరా మీ మమ్మీ, అందుకే రా నీకు ఇంత అందం వచ్చిందంటూ తరుణ్ బొగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుంది శాన్వి. జాహ్నవికి అసలు ఏమీ అర్థం కావడం లేదు. అమ్మాయి ఎవరు, నన్ను కౌగిలించుకోవడం ఏంటి, తరుణ్ ముద్దు పెట్టుకోవడం ఏంటి, అది నా కళ్ళ ముందే అంటూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది జాహ్నవి. చెప్తూనే ఉన్నాను కదా దారి అంత మా అమ్మను బెదరగొట్టబాకని, వినిపించుకోవు, మా అమ్మకి ఇలాంటివి తెలియవు కదా, పాపం షాక్లోకి వెళ్ళిపోయిందంటూ నవ్వాడు తరుణ్. ఆంటీ ఇంట్లోకి వెళ్దాము, ఏం వెరైటీలు చేశారు, ఫ్రిడ్జ్లో ఏమైనా ఐస్ క్రీమ్ డ్రింక్స్ ఏమైనా ఉన్నాయా, నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా చేశారా, మీ కొడుకులు వస్తున్నారని చెప్పండి అత్తయ్య అంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళిపోయి అని తనే చూసేసుకుంటుంది సాన్వి. ఎలా కూడా ఉంటారా అమ్మాయిలు అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది జాహ్నవి. తరుణ్ చేపట్టుకుని గదిలోకి తీసుకువెళ్ళింది జాహ్నవి. అస్సలు నిన్ను గారాబం చేస్తున్నానని ఇప్పటికీ మీ నాన్నగారు నన్ను అంటూ ఉంటారు, ఏమి పనులు రా ఇవి, అసలు భయం ఉందా నీకు అయ్యో అయ్యో, అసలు అలాంటి పనులు మన ఇంట వంట ఉన్నాయా? ఆ అమ్మాయి బట్టలు ఏమిటి, మీ ఇద్దరు ప్రవర్తన ఏమిటి అంటూ తరుణ్ వీపు మీద తన్నుతూ ఉంది జాహ్నవి. అసలు నిన్ను చిన్నప్పటి నుంచే ఇలా దెబ్బలు వేసి పెంచవలసింది. ఇప్పుడు మీ నాన్న వాళ్ళు వస్తే నాకు భయంగా ఉందిరా అన్నది జాహ్నవి. భయం ఎందుకే అంటున్న తరుణ్ చెవి పట్టుకుని వీపు మీద ఒక చర్చింది జాహ్నవి. అదే సమయంలో తలుపు తీసింది శాన్వి. అయ్యో ఆంటీ, చిన్నపిల్లాడిని చేసి అంత భయంగా కొడతారా మీరు అంటూ నవ్వి, ఈ విధంగా నొప్పి లేని బా దెబ్బలు ఎన్ని కొట్టినా కానీ బుద్ధి వస్తుందా ఆంటీ? అలా కాదు కొట్టాల్సిందంటూ అక్కడ కొన్ని ఉన్న పొడుగాటి ఒక కర్రను తీసుకుని, ఏం పనులు రవి, తల్లి ముందు ఇలాగైనా ప్రవర్తించేదంటూ ఒక దెబ్బ వేసింది తరుణ్కి శాన్వి. ఇదిగో అమ్మాయి, నీ పేరేమిటో నాకు తెలియదు, నా కొడుకంటే నాకు పంచ ప్రాణాలు, ఇలా కొడితే మాత్రం నాకు అస్సలు ఇష్టం ఉండదు అంటూ కొడుకుని తన దగ్గరికి లాక్కుని కాస్త కోపంగా దగ్గరకు లాక్కుని కాస్త కోపంగా చూస్తున్న జాహ్నవి వైపు చూసి నవ్వుతూ ఉంది శాన్వి. అబ్బా, నిజంగా నేను చూసి ప్రేమించాను కానీ ఇప్పుడు మీ అమ్మని చూసి ఏడు జన్మలకైనా ఈ ఇంటి కోడలు కావాలి అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను ఫ్రెండ్స్.